కొమ్మకి కింద నుంచి పిలకలు వచ్చినాయండి ఈ మందు వల్ల. అండ్ ఎన్ని పలకలు వచ్చినాయి పలకలు చూడండి. చెట్టు మాత్రం మన బెనూని కూడా తట్టొద్దు బుట్ట, ఆ టైపులో బుట్ట వచ్చింది. పిలకలు బాగా వచ్చినాయి. మెయిన్గా ముడత పోయింది, పురుగు కూడా పోయింది, సన్న పురుగు పోయింది. దీనివల్ల అయితే నష్టం అయితే లేదు, మంచిగా కొట్టుకోవచ్చు ఎవరైనా.
आमी झाड असली तो आम देखला यार। तीन झाड।
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, బసవ రమేష్ బంజారా.
ఎవరండి మీది?
మనకి రైతు మిత్ర రెడ్డి అన్న అని డోర్నకల్ల షాపు వాళ్ళు మన డెమో పంపించిండు మన కాడికి. ఒక ఎకరం కొట్టి చూడండి ఎట్లా ఉంటుందో మందు, ఇది కొత్తగా వచ్చింది ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్ అని చెప్పిండు నాకు. సర్లే అని మనం కూడా సార్ వస్తే కొట్టిద్దామని వచ్చి కొట్టినాము. నాకైతే రిజల్ట్ మంచిగా అనిపించింది. నల్లి కానీ దోమ కానీ మంచి వెనక ముడత అది క్లియర్ అయింది, మంచిగా అయింది. ఆల్రెడీ మామూలు లైట్ పురుగు ఉంది, ఆ పురుగు కూడా అవ్వలేదు నా కంటికైతే. చెట్టు అయితే మన బెనియన్ టైప్లో బుట్ట అయితే వచ్చింది ఈ మందు వల్ల. నేను చూసిన వరకు అయితే నాకైతే మంచిగా నచ్చింది. వారం రోజులు చాలా కవర్ అయింది తోట.
ఏ మందు కొట్టారు?
German Fighter అమృత ప్లస్ ఈ రెండు మందులు ఇచ్చారు మన కంపెనీ నుంచి వచ్చి కొట్టించారు. నాకైతే మంచిగా అనిపించింది. దీనివల్ల అయితే రిజల్ట్ అయితే మంచిగా అనిపించింది నాకైతే. చెట్టు అయితే బుట్ట బాగా వచ్చింది, నాకైతే నచ్చింది ఈ మందు అయితే. మీరు ఎవరైనా రైతులు కొట్టుకోవచ్చు ఈ మందు అయితే.
ఒకసారి చూపిస్తారా మొక్కని?
చూపిస్తామండి. మొక్క అయితే మనకి ఈ మొక్క చూడండి ఎట్లా వచ్చింది, ఈ మొక్క కానీ ఈ మొక్క కానీ. అండ్ ఎన్ని పలకలు వచ్చింది పలకలు చూడండి.
ముడత మొత్తం క్లియర్ అయిపోయింది.
ముడత అసలు ఏం లేదు, ముడత క్లియర్గా ఉంది, ముడత క్లియర్గా ఉంది, నీట్గా ఉంది చెట్టు అయితే. చెట్టు అయితే నీట్గా ఉంది, కొట్టుకోవచ్చు ఎవరైనా ఈ మందుని.
ఎన్ని ఎకరాలు సార్ తోట మీరు?
మూడు ఎకరాలు వేసినాం మనం.
మీ మూడు ఎకరాలు, మిగతా మూడు ఎకరాలు ఈ రేంజ్లో ఉందా?
అది అది ల్యాబ్ది, అది కొద్దిగా అది ల్యాబ్ది, ఇది ముదురు తోట. ఇది మంచిగా అనిపించింది నాకైతే ఈ మందు అయితే. దాన్ని కూడా తెచ్చి కొడదాం అనుకుంటున్నా, నాకైతే మంచిగా అనిపించింది. సైడు పిలకలు కానీ ఇవి సైడ్ కొమ్మకి కింద నుంచి పిలకలు వచ్చినాయండి ఈ మందు వల్ల. మనకి నష్టం అయితే లేదు ఈ మందు వల్ల, కింద నుంచి పిలకలు వచ్చినాయి. అంతకుముందు చెట్టు పైన పైన నాలుగు నాలుగు ఆకులు పైన ఎగురుండే, అట్లా అది కింద నుంచి వచ్చింది ఎగురు, అడ్డం పడితే గాలికి వాన వాళ్ళు తప్ప కానీ లేకపోతే కింద నుంచి పిలకలు వచ్చినాయి. మంచిగానే ఉంది మందు అయితే, మనం కొట్టుకోదగిన మందు ఇదైతే.
ఇప్పుడు మీరు German Fighter ను అమృత్ ప్లస్ యూజ్ చేశారు కదా, మీకు ఏమేం పెస్ట్ అంటే మన ఏమేం ముడత మన రోగాలు ఏమేం కంట్రోల్ అయ్యాయి?
రోగాలంటే చెట్టు మాత్రం మన బెనూని కూడా తట్టొద్దు బుట్ట, ఆ టైపులో బుట్ట వచ్చింది. పిలకలు బాగా వచ్చినాయి. మెయిన్గా ముడత పోయింది, నీటి ఆకైతే నీటి విస్తిపోడు లెక్క నీట్గా అయితే ఉంది. ఇది మాత్రం పురుగు కూడా పోయింది, సన్న పురుగు పోయింది. దీనివల్ల అయితే నష్టం అయితే లేదు, మంచిగా కొట్టుకోవచ్చు ఎవరైనా.
మిగతా రెండు ఎకరాలు యూజ్ చేస్తారా?
ఇది చేస్తా, ఖచ్చితంగా కొట్టాలి. దీన్ని చూసినాక కొట్టకపోతే ఏం మాకు కొడదాం,
అంతేనా? పురుగు అయితే మళ్ళీ మీకైతే కంటికి కనబడలే, సన్న పురుగైనా లావు పురుగైనా దోమ.
అవి అవపడలే, ఏదైనా అవపడలే. మనకు పురుగున్నా దోమన్నా ఆకెంబటే అర్థమైంది మనకి, ముడత వచ్చే అవకాశం అమ్మటే ఉంటుంది.
అవును అవును.
మనకి ఇవాళ ఇప్పటిదాకా కూడా ఇంత నీట్గా ఉంది, పర్వాలేదు మనకైతే కొట్టుకోవచ్చు.
రైతులు ఎవరైనా కొట్టుకోవచ్చు.
ఎవరైనా కొట్టుకోవచ్చు దీనివల్ల. బుట్ట మాత్రం పిలకలు మాత్రం బాగా వచ్చినాయి. చెట్టు చెట్టు చూస్తే అర్థం కావట్లేదు మనకి, మొత్తం పిలకలు వచ్చి గాలి వాన వచ్చి మొత్తం కింద పడాయి.
అవును
అంతకుముందు కింద కిందే ఉండే, ఇది కొట్టినాకనే కింద అది చేసుకుని పుల్లుగా వచ్చింది బుట్ట, వచ్చి గాలి వాన కింద పడిపోయింది. రిజల్ట్ రిజల్ట్ అయితే మంచిగా ఉందన్న, ఎవరు చూసినా అయితే కొట్టుకోవచ్చు. కానీ వానలు గాలి వానలు లేకుంటే బాగుండే అనిపిస్తుంది. ఇక మొత్తం కింద పడే ఇంత బుట్ట ఇంత బుట్ట ఏమవుతుంది, సెట్ అవుతుందిగా కొద్దిగా ఉందా కింద మొదలు రావులే.
అవును.